జై శ్రీమన్నారాయణ అండి. ఈ వీడియో ఏంటంటే నేను నిన్న చిదంబరంకి వెళ్దామని అనుకున్నాను, ఈరోజు వెళ్తున్నాను. సో ఈ వీడియోలో నేను చిదంబరం యొక్క హిస్టరీ, అక్కడ కల్చర్, టెంపుల్స్ ఇవన్నీ చూపిస్తాను. ఈ వ్లాగ్లో పూర్తిగా చిదంబరం జర్నీని కవర్ చేస్తాను. సో ఇప్పుడు ఇంకోటి ఏంటంటే నేను ట్రైన్ ఏం బుక్ చేసుకోలేదు, నిన్న అనుకున్నాను కాబట్టి ఇంకా ఇప్పుడు జనరల్లోనే వెళ్తున్నాను. కొన్ని వీడియోస్లలో చూశాను నేను, ఎట్లా అంటే జనరల్లో వెళ్తే మీకు కొన్ని అనుభవాలు అయితే ఇలా అని అన్నారు. సో జనరల్లో వెళ్దాము, మనకి ఏం అనుభవం అవుతుందో తెలుస్తుంది. ఇంకా స్టార్ట్ అయిపోదాం. ఆల్రెడీ బ్యాగ్ ప్యాక్ చేసుకున్నాను. ఒకసారి తిరుపతి, భద్రాచలం ఇవేమో ఫ్యామిలీతోటి వెళ్ళాను, ఈసారి మాత్రం ఒక్కనే వెళ్తున్నాను. సో ఎలా ఉంటుందో తెలియదు, ఫస్ట్ టైం నేను కూడా ఒక్కరిని వెళ్ళడం. ఆల్రెడీ చిదంబరం ఇంతకుముందు ఒకసారి ఏమో ఫ్యామిలీతోటి, ఇంకోసారి ఒక అన్నయ్యతోటి వెళ్ళాను. ఇదేమో థర్డ్ టైం అనమాట. ఈసారి ఏం జరుగుతుందో ఒక్కనే వెళ్తున్నాను, చూద్దాం. ఇప్పుడు మనకి ట్రైన్ వచ్చేసి ఫైవ్ ఫైవ్ థర్టీకి ఉంది. రేపు మధ్యాహ్నం వరకు దిగుతుండొచ్చు, కన్యాకుమారి ట్రైన్ అది. ఇంకొకటి నేను బస్సులో వెళ్ళి డైరెక్ట్ నాంపల్లి స్టేషన్కి వెళ్ళి అక్కడ నుంచి వెళ్దాం అనుకున్నాను, కానీ బస్సు ఆ సంతోష్ నగర్ దగ్గర అక్కడ చాలా ట్రాఫిక్ అవుతుంది కాబట్టి ఊబర్లో బైక్ బుక్ చేసుకున్నాను. అందులో అయితే ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చు కదా అని. వీడియోని పూర్తిగా చూడండి, మీకు అందరికి కూడా నచ్చుతుంది. ఇందాకే ఊబర్ దిగానండి. ఇక్కడ ఏంటంటే నేను ఒక అతన్ని అడిగాను ఇట్లా చిదంబరం ఇక్కడే కదా ఈ ప్లాట్ఫామ్ అని అంటే, రిటర్న్లో ఆయనే నన్ను అడుగుతుండు, అరే ఇది ఫోర్త్గా అని చెప్పి మొత్తం హడావుడి చేసిండు నన్నే. నేనే ఇంకా వేరే ప్లాట్ఫామ్కి వెళ్ళి మళ్ళీ ఉరుకుటు ఉరుకుటు ఫోర్త్కి వచ్చాను. ఇంకా ట్రైన్ ఏం రాలేదు, ఇంకా టైం పడుతుంది అంట ఒక హాఫ్ అన్ అవర్ అట్లా. సో ఇంకోటి ఇందాక ఊబర్ దిగినప్పుడు అతనికి మనీ ఇస్తుంటే నాకు ఒకటి ఏమనిపించిందంటే, ఈ ట్రిప్ అంతా అయిపోయాక అంటే ఈ వ్లాగ్ లాస్ట్లో నేను మొత్తం ఎంత ఖర్చు అయిందనే ఇది కూడా నేను మీకు అందరికీ చెప్తాను. అలా చెప్తే ఏంటంటే మీరు కూడా ఎవరైనా ఒక్కరే ట్రావెల్ చేయాలనుకుంటే మీ అందరికి కూడా ఉపయోగపడుతుంది కాబట్టి. సో ఇది ఎంత అయింది అంటే చిన్న ఎంతైతే ఖర్చు పెట్టానో అదంతా కూడా నేను మీకు లాస్ట్ వీడియో లాస్ట్లో చెప్తాను. ఇట్లా పో చిదంబరంకి వెళ్తున్నాను ఆత్రంలో ఛార్జింగ్ కూడా పెట్టుకోలేదండి. ఛార్జింగ్ ఏమో లేదు, ఫోన్లో థర్టీ పర్సెంట్ ఉంది. ట్రైన్లో పెట్టుకోవాలా, ఇక్కడ ఎక్కడైనా ఉంటుందా చూడాలి. ఇంకా
నెల్లూరు హాస్పిటల్కి వచ్చా.
ఇందాక చెప్పాను కదండి ఒక అతను హడావుడి చేశాడని, ఇదనే అతను. అలానే మనకి ప్రతి స్టేషన్లో వెయిటింగ్ రూమ్స్ ఉంటాయి కదండి, అందులోకి వెళ్తే మంచిగా ప్రశాంతంగా ఒక వన్ అవర్ కూర్చోవచ్చు. అలానే ఛార్జింగ్ కూడా పెట్టుకోవచ్చు. ట్రైన్ రావడం ఏమో కానీ వర్షం అయితే బీభత్సంగా పడిపోయింది.
నా ట్రైన్ వచ్చే వరకు ఈ అంబికా ధూపం అనే పాట అయితే ఒక పదిసార్లు వినుంటానండి.
మనకి ట్రైన్ వచ్చిందండి, ఇంకా నాకైతే సీట్ దొరికింది, ఇంకెవరు లేరు, మొత్తం ఖాళీగా ఉంది అసలు.
ట్రైన్ అయితే చాలా ఖాళీగా ఉందండి, నాకైతే మంచిగా సీట్ దొరికింది. అయితే ఇందాక నేను బయట నిల్చున్నప్పుడు ఒక అతను వచ్చాడు, అతను రాజస్థాన్ నుంచి అంట. అతనికి ఇక్కడ ఏం తెలియదంట. సరే ఇది తిరుపతికి వెళ్తే ట్రైన్ అని చెప్పేసి నేను ఈ ట్రైన్ ఎక్కించుకున్నాను. ఇంకా అతను నాతోటే కూర్చున్నాడు నా ముందే, ఊరికే గుట్కా నవ్వులుకుంటూ మొత్తం ఇలా గుట్కా అప్పటి నుంచి నవ్వులుతూనే ఉన్నాడు. ఇప్పుడే రెండు కొత్త ట్రైన్స్ ఓపెన్ చేశారండి అక్కడ. అదండి మొత్తానికి ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. నేను ఇంటి దగ్గర నుంచి తినడానికి సపరేట్గా ఏం తీసుకోలేదండి. స్టేషన్కి వచ్చాక ఒక బిస్కెట్ ప్యాకెట్ తీసుకున్నాను, అలానే ఒక బాదం మిల్క్ తీసుకున్నాను. ఇంకా నైట్ అంతా కూడా అలానే ఉండిపోయాను. ప్యాసింజర్స్ పెద్దగా ఎవరు లేరు కాబట్టి మంచిగా ప్రశాంతంగా పడుకునే ఛాన్స్ దొరికింది. మంచిగా ప్రశాంతంగా అయితే నిద్ర పట్టిందండి. మనం వెళ్ళేలోపు ఎట్లాగో చాలా టైం పడుతుందని చెప్పి ఇంకా ట్రైన్లోనే నేను బ్రష్ చేసుకున్నాను. చూసేలోగా తిరుపతి వచ్చిందండి. తిరుపతిలో అయితే చాలా మంది ఎక్కారు అసలు. ఇంతసేపు ఖాళీగా ఉండే తిరుపతి రాగానే ట్రైన్ మొత్తం ఫుల్ అయిపోయిందండి. ఈ కన్యాకుమారి ట్రైన్ వెళ్ళే ప్లేసెస్ చూసుకుంటే ఎంతో గొప్ప ప్లేసెస్ ఉంటాయండి మనకి. తిరుపతి, తిరువన్నామలై, చిదంబరం, మధురై, లాస్ట్ కన్యాకుమారి, ఇలా చాలా గొప్ప ప్లేసెస్ ఉన్నాయండి. అందులో మీరు ఎక్కడ దిగినా కూడా ఒక గొప్ప క్షేత్రాన్ని దర్శించుకొని రావచ్చు. ఇప్పుడే చిదంబరంకి వచ్చామండి. ఇక్కడ చూడండి నటరాజస్వామి, ఇంకొకరు గోవిందరాజస్వామి.
అమ్మయ్య, ఇప్పుడే చిదంబరంలో దిగానండి. అర్జెంటుగా వెళ్ళేదన్న రూమ్ తీసుకొని స్నానం చేసేయాలి. మా ట్రైన్లో అయితే చాలా దారుణంగా ఉండే అసలు. తిరుపతిలో చాలామంది ప్యాసింజర్స్ ఎక్కారు అసలు. ఇంకొక పెద్ద ఆవిడ ఆమె కాలు నొప్పులు వేస్తున్నాయంటే ఇంకా నేను కూడా నిల్చొని ఆమెకి సీట్ సీట్ ఇచ్చేసిన. మాట్లాడడానికి కూడా రావట్లేదు, ఎందుకంటే ఫుడ్ లేదు నైట్ నుంచి. ఇప్పుడు అర్జెంటుగా వెళ్ళి ఏదైనా రూమ్ తీసుకొని స్నానం చేసి ఫుడ్ తిని ఆ తర్వాతే టెంపుల్కి వెళ్తా. వామ్మో, ఇట్లా ట్రావెల్ చేస్తున్నప్పుడు ఫుడ్ అయితే చాలా అవసరం మనకి.
చిదంబరం స్టేషన్లో దిగగానే మనకి స్ట్రైట్గా వస్తే ముందు ఒక సర్కిల్ కనిపిస్తుందండి. ఆ సర్కిల్ నుంచి రైట్ సైడ్ స్ట్రైట్గా వెళ్ళి మళ్ళీ లెఫ్ట్ తిరగగానే మనకి మెయిన్ టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోతాము. అక్కడ మీకు రూమ్స్ దొరుకుతాయి గుడికి దగ్గరలో.
అవునా, ఏం ఫెస్టివల్స్ అనుకో? రూమ్కి అయితే వచ్చేసానండి. ఈ రూమ్ అయితే నేను ఎగ్జాక్ట్గా గుడి ఆపోజిట్లోనే తీసుకున్నాను. దగ్గర అవుతుంది కదా పొద్దున్నే లేవగానే టెంపుల్కి వెళ్ళడానికి, మళ్ళీ ఎక్కడి నుంచో నడుచుకుంటూ రావడం ఎందుకని. వాయిస్ కూడా రావట్లేదు. వెళ్ళి ఫస్ట్ ఇప్పుడు ఫ్రెష్ అయ్యి స్నా స్నానం అంతా అయిపోయాక, ఇక్కడ నేను ఇంతకు ముందు వచ్చినప్పుడు కూడా ఇక్కడ మనకి ప్యూర్ వెజ్ హోటల్ ఒకటి ఉంటుంది. ఇది మన Saravana Bhavan, the legend cinema legend hero ఉన్నారు కదా, అతని ఇక్కడ ఒక రెస్టారెంట్ ఉంటుంది ప్యూర్ వెజ్. సో అక్కడికి వెళ్ళి ఇంకా టిఫిన్ చేసేసేయాలి. టిఫిన్ కాదు, సాపాడు చేయాలి. రూమ్ అయితే బాగానే ఉందండి, ఓకే వర్తే.
రూమ్ వచ్చి సిక్స్ హండ్రెడ్ అన్నాడు రేపు టూ ఓ క్లాక్ వరకు. సరే పర్లేదు, ఇంకా ఇంతకుముందు తీసుకున్న దానికంటే బెస్టే. మొత్తానికి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకెళ్ళి అర్జెంటుగా తినాలండి, అస్సలు ఓపిక లేదు. తిన్నాకనే నేను గుడికి వెళ్తాను, ఎందుకంటే అసలే గుడి చాలా పెద్ద ఉంటుంది ఆ దేవాలయము, అది తిరగడానికన్నా ఓపిక ఉండాలి కాబట్టి ఫస్ట్ తిన్నాకనే నేను దేవాలయంకి వెళ్తాను. స్నానం అయిపోయిందండి, ఇంకా ఇప్పుడు వెళ్ళి అర్జెంటుగా లంచ్ చేయాలి. చూడండి నేను ఫ్రెష్ అయినాక కూడా ఎంత చెమటలు వస్తున్నాయో ఇక్కడ. నేను ఇక్కడ ఇంకా వర్షాలు లేదంటే కొద్దిగా చలి ఉంటుందేమో అనుకున్నాను, అస్సలు చలే లేదు, ఘోరంగా ఎండలు కొడుతున్నాయి ఇక్కడ. పోయినసారి కూడా అట్లనే ఉండే, ఇప్పుడు కూడా ఫుల్ ఎండలు. చూడండి ఇందాకనే స్నానం చేసినా చెమటలు వస్తూనే ఉన్నాయి అప్పుడే. మెయిన్గా తూర్పు గోపురం ఉంది కదండి, ఈ తూర్పు గోపురం నుంచి ఇట్లా వెనక్కి వచ్చి ఇట్లా ముందుకు వచ్చేసి ఇక్కడ లెఫ్ట్ సైడ్కి వెళ్తే శరవణ భవన్ ఉంటుంది. పొంగల్ ఉంటుందేమో అనుకొని చెప్పి పొంగల్ ఆర్డర్ చేశాను, కాకపోతే పొంగల్ లేదంట. ఇంకొకటి ప్లెయిన్ దోశ ఆర్డర్ చేశాను. ప్రస్తుతానికైతే ఒక దోశ అయితే తిందాం, తర్వాత ఇంకా నైట్ అయినప్పుడు చూద్దాం కొద్దిగా.
ఇక్కడ నేను మైక్ ఆన్లో ఉందని చెప్పి మాట్లాడుతూనే ఉన్నాను, బట్ తర్వాత చూసుకుంటే మైక్ ఆన్లో లేదు, మళ్ళీ ఆన్ చేసుకొని మాట్లాడుతున్నాను.
దోశ అయితే చాలా క్రంచీ ఉంది. ఈ దోశలోకి అయితే టమాటా చట్నీ, ఇంకా పుదీనా చట్నీ, సాంబారు, ఏదో కర్రీలా ఉంది అది ఇచ్చారు. బాగుందండి. అంతసేపు తినకుండా అయినందుకు మంచి ఫుడ్ దొరికింది. టమాటా ఇది గ్రీన్ చట్నీ, పుదీనా చట్నీ చాలా బాగుంది. ఇక్కడ ఒకటి ఏంటి తెలుసా అండి, తమిళనాడుకి ఎంటర్ కాగానే ముఖానికి మొత్తం కురుపులు అవుతుంటాయి. ఎందుకనంటే ప్రతి దాంట్లో మిరియాలు వేస్తారు, ఈవెన్ దోశలో కూడా వేస్తారు. పోయినసారి చిదంబరంకి వచ్చినప్పుడు కూడా పొంగలు అన్నీ తిన్నా, ఇడ్లీ, ఫుల్ కురుపులైన ఇంటికి వెళ్ళే వరకు. చూడండి ఎంత పెద్ద ఉందో. ఇదే మనకు మెయిన్ గోపురము. ఇక్కడ ఈస్ట్ టవర్ అని ఉంటుంది చూడండి. నార్మల్గా నేను రూమ్ తీసుకున్న దగ్గర నుంచి ఏమో అది వచ్చేసి అది దక్షిణ గోపురం. భారీ భారీగా కట్టారు చూడండి అప్పట్లోనే. అసలు ఇప్పట్లో ఇది అసలు సాధ్యం అయ్యేదే కాదు. నైట్ వ్యూ బాగుంటుందని చెప్పేసి నార్మల్గా చూపిస్తున్నాను. రేపు నేను ఈ దేవాలయం లోపలికి వచ్చి కొన్ని కొన్ని చూపించుకుంటూ ఇక్కడ ఉన్న హిస్టరీ చెప్తాను, ఇక్కడ స్థల పురాణం చెప్తాను. ఇప్పుడు ఏంటంటే నైట్ చాలా బాగుంది చూడడానికి, అందుకని చెప్పి చూపిస్తున్నాను నార్మల్గా.
ఇప్పుడే చెప్దామని అనుకున్నాను ఈ గుడి గురించి, కాకపోతే చీకట్లో ఏం కనిపించట్లేదు. ఇక్కడ ఒక విశేషం కూడా ఉంటుంది, చూపిస్తాను చూడండి. ఇంకా ఇక్కడ మనకి బంగారంది ఒకటి గోపురంలా ఉంటుంది, దానికి కూడా ఒక గొప్ప విశేషం ఉంది. ఇప్పుడు చూపించి చెప్దామంటే చీకట్లో కనిపించట్లేదు, అందుకని చెప్పి ఇప్పుడు నార్మల్గా చూపిస్తున్నాను. రేపు పొద్దున నేను మీకు వచ్చి ఇక్కడ ఉన్న స్థల పురాణం గురించి, ఆ గోపురం దగ్గర ఉన్న ప్రత్యేకత గురించి, అలానే అసలు చిదంబర రహస్యం అంటే ఏంటిది, ఇవన్నీ కూడా నేను మీకు రేపు చెప్తాను.
వీడియో లెంత్ అయినా కూడా చూడండి, చాలా బాగుంటుంది.
గుళ్ళు దర్శనం అయిపోయిందండి. మళ్ళీ ఇదే రెస్టారెంట్కి వచ్చాను. ఇందాక దోశ తిన్నా కదా, ఏదో అంటే గుళ్ళ తిరిగేంత వరకు ఓపిక ఉండాలని చెప్పి, మనకి రైస్ ఐటమ్ ఉంటేనే కడుపు నిండినట్టు ఉంటుంది కాబట్టి రైస్ ఐటమ్ తీసుకొని ఏదో ఒక రైస్ ఐటమ్ తీసుకొని రూమ్కి వెళ్ళేసి తినేస్తాను. ఇంత లేట్ ఏంట్రా బాబు, ఇప్పటికే నైన్ అయిపోయింది. వేడి తట్టుకోలేక వీళ్ళు కూడా ఇగో ఇట్లాంటి టీషర్ట్స్ వేసుకోండి. ఫైనల్లీ రూమ్కి వచ్చాను. ఇంక ఇది తినడమే, తినేసి జల్ది పడుకొని రేపు జల్ది లేచి టెంపుల్కి వెళ్ళాలి. బాగానే ఉంది కానీ మొత్తం నెయ్యి వేసినట్టే ఉంది. ఇప్పుడైతే తినేసాను. అందులో ఏదో గ్రేవీ ఏదన్నా ఉంటుంది కదా, మొత్తం నెయ్యి టేస్టే ఉందని అనుకున్నా. చూస్తే అది గ్రేవీ కాదు, మొత్తం టమాటా కెచప్, ఇంకోటి దాన్ని ఏమంటారు, సోయా సోయా సాస్ ఉంది. అదే అదే ఎవరైనా ఇస్తారా అసలు? ఏమో అంత ఎట్లా ఉంది. సరే అండి, ఇంకా ఇప్పుడైతే ఇంకా పడుకోవాలి. పొద్దున్నే లేచి గుళ్ళో కలుద్దాం.
శుభోదయం అండి. ఇక్కడ ఏంటంటే మనం డైరెక్ట్గా నటరాజస్వామి గోవిందరాజస్వామిని దర్శించుకోకుండా గుడి చుట్టూ ఒక ప్రదక్షిణ దిశగా వెళ్తే చుట్టూ కూడా మనకి దేవతామూర్తులు ఉంటారు. దక్షిణామూర్తి, విఘ్నేశ్వరుడు, కార్తికేయ స్వామి, శివగామి అమ్మన్, ఇలా వీళ్ళందరినీ దర్శించుకున్న తర్వాత మనం నటరాజస్వామి గోవిందరాజస్వామిని దర్శించుకోవాలి. మనం దక్షిణ దిశగా వస్తే ఇక్కడ దక్షిణ గోపురం ఉంటుందండి, సౌత్ టవర్ అని చెప్పి. దానికి ఎదురుగానే దక్షిణామూర్తి ఉంటారు. ఇక్కడ ఈ దక్షిణామూర్తిని దర్శించుకోండి. తర్వాత ఎదురుగా వెళ్తూ ఉంటే మనకి గణపతి దేవాలయం ఉంటుంది. ఇక్కడ గణపతిని దర్శించుకోండి. మీరు కొబ్బరికాయ కొట్టాలనుకుంటే లోపలికి వెళ్ళి ప్రదక్షిణ చేసి బయటకు వచ్చి ఆ కొబ్బరికాయని కొట్టేసేయండి. ఆ తర్వాత కొద్దిగా ముందుకొస్తే మనకి ఇక్కడ పడమర గోపురం కనిపిస్తుంది, వెస్ట్ టవర్ అని ఉంటుంది. దాని పక్కనే మనకి కార్తికేయ స్వామి ఉంటారు. ఆ కార్తికేయ స్వామిని కూడా దర్శించుకోండి. తర్వాత ఉత్తర గోపురం వైపు వెళ్తూ ఉంటే అక్కడ మనకి దీపాలు పెట్టడానికి ఉంటుంది, అక్కడ దీపాలు పెట్టొచ్చు. ఆ తర్వాత పక్కకే మనకి శివగామి అమ్మని దేవాలయం ఉంటుంది. అక్కడ శివగామి అమ్మవారు ఉంటారు. ఆ అమ్మవారిని దర్శించుకోండి. ఉత్తర గోపురంకి కొద్దిగా ముందుకు వస్తే మనకి పక్కకే నవగ్రహ లింగాలు అని ఉంటాయి. అక్కడికి వెళ్ళి నవగ్రహ లింగాలను దర్శించుకోవచ్చు. దానికి ఎదురుగానే మనకి మళ్ళా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం ఉంటుంది. ఆ దేవాలయంని కూడా దర్శించుకోండి. శివగామి అమ్మన్ దేవాలయంకి కొద్దిగా ముందుకు వస్తే ఒక ప్లేస్ ఉంటుందండి. అక్కడ నుంచి చూస్తే మనకి అన్ని గోపురాలు కూడా కనిపిస్తాయి.
కొద్దిగా ముందుకు వస్తే మనకి ఇక్కడ ఒక కోనేరు కనిపిస్తుందండి. ఈ కోనేరు దగ్గరికి వెళ్ళి నీళ్లు చల్లుకొని రావచ్చు. ఇక్కడ మనం మెయిన్గా ఆలయంలోకి ఎంటర్ అవుతుండగా ఇక్కడ నంది కనిపిస్తుంది. ఆ నందిని దర్శించుకొని మెయిన్ ఆలయంలోకి వెళ్ళాలి. అక్కడ మనం నటరాజస్వామిని అలానే గోవిందరాజస్వామిని దర్శించుకోవచ్చు.
అమ్మయ్య, మొత్తానికి దర్శనం అయిపోయిందండి. ఒక దగ్గరికి వచ్చి ఇంకా ఈ వీడియో చేస్తున్నాను, ఎందుకంటే అక్కడ చాలామంది ఉన్నారు. ఇక్కడైతే మనకి ఏ డిస్టర్బెన్స్ ఉండదని చెప్పేసి కోనేరుకు ముందు వచ్చి నిల్చొని చెప్తున్నాను. మనకి ఈ దేవాలయం చూసుకున్నట్లయితే ఈ దేవాలయాన్ని నిర్మించింది ఎవరు అని అంటే ముందుగా చోళులు ఈ దేవాలయాన్ని ప్రారంభించారు. ఆ తర్వాత పాండ్యులు దీన్ని పూర్తి చేశారు ఈ దేవాలయాన్ని కూడా. ఈ ఆలయంకి చిదంబరం అనే పేరు ఎందుకు వచ్చిందంటే అసలు ఆ పేరుకు అర్థం ఏంటిదనంటే చిత్ అంటే జ్ఞానం, అంబరం అంటే ఆకాశం, అంటే జ్ఞానాకాశం అని చెప్పి ఈ చిదంబరంకి పేరు. మనకి ఈ చిదంబరంలో ఉన్నది ఏంటనంటే పంచలింగాలలో ఒకటైనటువంటి ఆకాశలింగం ఈ చిదంబరంలో ఉంటుంది. ఇప్పుడు ఈ దేవాలయం గురించి తీసుకున్నట్లయితే మనకి దేవాలయం లోపలికి రాగానే తొమ్మిది ద్వారాలు ఉంటాయి. ఈ తొమ్మిది ద్వారాలు దేనికి ప్రతీక అంటే మన శరీరంలో తొమ్మిది రంధ్రాలు, నవరంధ్రాలు ఉంటాయి కదండి, దానికి ప్రతీకంగా ఈ దేవాలయంలో తొమ్మిది ద్వారాలు పెట్టారు. అంతేకాకుండా మనకి ప్రథమంగా నాలుగు గోపురాలు కనిపిస్తాయండి. ఏవి? నాలుగు దిక్కులలో, తూర్పు, దక్షిణం, తర్వాత పడమర, ఉత్తరం, నాలుగు ప్రథమంగా పెద్ద పెద్ద గోపురాలు మనకు కనిపిస్తాయి. ఆ తర్వాత ఆలయం పైన ఒక గోపురం ఉంటుందండి, బంగారు గోపురం. ఇక్కడ మీకు వీలైతే చూపిస్తాను తర్వాత. ఆ బంగారు గోపురానికి మొత్తం గీతలు ఉంటాయండి. ఆ గీతలు ఎన్ని గీతలు ఉంటాయంటే ఇరవై ఒక్క వేల ఆరు వందల గీతలు ఉంటాయి. వాళ్ళు ఎగ్జాక్ట్గా ఇరవై ఒక్క వేల ఆరు వందల గీతలే ఎందుకు పెట్టారని అంటే మనము ఒక నిమిషంలో పన్నెండు పదిహేను సార్లు శ్వాస తీసుకున్నా కూడా ఒక ఇరవై నాలుగు గంటల్లో మొత్తం కనుక చూసుకున్నట్లయితే ఇరవై ఒక్క వేల ఆరు వందల సార్లు మనం శ్వాస తీసుకుంటాం. దాన్ని బట్టి వాళ్ళు ఇక్కడ ఇరవై ఒక్క వేల ఆరు వందల గీతలనే ఆ గోపురం పైన చెక్కారన్నట్టు. అలానే ఆ గోపురానికి మేకులు ఉంటాయి కదండి, ఆ మేకులు కూడా మేకులను కొట్టారు.
డెబ్బై రెండు వేల డెబ్బై రెండు
ఈ డెబ్బై వేల మేకులు ఎందుకు అని అంటే మన శరీరంలో నాడులు ఉంటాయి కదా, దాని ప్రకారంగా.
డెబ్బై రెండు వేల.
అదే కాకుండా మనం నటరాజస్వామి సన్నిధి ముందు కనుక చూసుకున్నట్లయితే నాలుగు స్తంభాలు ఉంటాయి. ఈ నాలుగు స్తంభాలు దేనికి ప్రతీక అంటే ఋగ్వేద, యజుర్వేద, సామవేద, అథర్వవేద, ఈ నాలుగు వేదాలకు సంబంధించి నాలుగు స్తంభాలను అక్కడ పెట్టారు. అలానే మనం స్వామి సన్నిధికి ఎక్కుతుంటే ఐదు మెట్లు ఉంటాయి. ఈ ఐదు మెట్లు కూడా దేనికనంటే పంచాక్షరి, ఓం నమః శివాయ, ఈ పంచాక్షరికి ప్రతీకంగా అక్కడ ఐదు మెట్లను పెట్టారు. అలానే ఈ దేవాలయంలో అర్ధ మండపం కనుక వెళ్ళినట్లయితే అక్కడ మనకి ఆరు స్తంభాలు కనిపిస్తాయి. ఇంకొక మండపంలోకి వెళ్తే పద్దెనిమిది స్తంభాలు కనిపిస్తాయి. ఈ ఆరు స్తంభాలకు ప్రతీక ఏంటిదనంటే మనకి ఆరు శాస్త్రాలు ఉంటాయి కదండి, ఆ ఆరు శాస్త్రాలకి ప్రతీకంగా ఆరు స్తంభాలను నిర్మించారు. అంతేకాకుండా పద్దెనిమిది స్తంభాలు దేనికనంటే మనకి పద్దెనిమిది పురాణాలు ఉన్నాయి కదా, ఈ పద్దెనిమిది పురాణాలకి ప్రతీకంగా ఆ పద్దెనిమిది స్తంభాలను నిర్మించారు. అలానే ఈ చిదంబరంకి ఇంకా కొన్ని పేర్లు కూడా ఉన్నాయండి. ఒకటి పుండరీకపురం అని, ఇంకోటి తిల్లైవనం అని.
ఆ తర్వాత ఇక్కడ శైవ క్షేత్రము పంచలింగాల్లో ఆకాశలింగం అని అనుకుంటాం, కానీ ఇక్కడ ఒక అద్భుతమైన వైష్ణవ క్షేత్రం కూడా ఉంది. ఏది మన నూట ఎనిమిది దివ్య దేశాల్లో ఒకటి, నలభైవ దివ్య దేశం తిరుచిత్రకూటం అని చెప్పేసి ఇక్కడ గోవిందరాజస్వామి వారు కూడా ఉంటారు. నటరాజస్వామికి పక్కనే మనకి గోవిందరాజస్వామి కూడా మనకి దర్శనమిస్తారు. నూట ఎనిమిది దివ్య దేశాల్లో ఒకటి. ఇక్కడ ఈ చరిత్ర చూసుకున్నట్లయితే అసలు ఇక్కడికి నటరాజస్వామి ఎందుకు వచ్చారు అని తెలుసుకున్నట్లయితే, పూర్వంలో ఇదంతా అడవిగా ఉండేది కదండి. అప్పుడు ఇక్కడ ఋషులు బాగా తపస్సు, యజ్ఞాలు ఇవన్నీ చేసేవాళ్ళు. అలా చేస్తూ చేస్తూ వాళ్ళకి బాగా అహంకారం పెరిగిపోయింది. ఎంత అహంకారం అని అంటే మన వల్లే దేవుళ్ళు ఉంటున్నారు, వాళ్ళు చేసే యజ్ఞాలు తపస్సు వల్ల మేమే సృష్టికర్తలం అన్నంత అహంకారం పెరిగిపోయింది. ఈ అహంకారాన్ని అణచడానికే ఇక్కడికి శివుడు ఆనంద తాండవం చేసుకుంటూ చిదంబరంలోకి వచ్చాడు. అలా తాండవం చేస్తుండగా శివుణ్ణి చూసి ఎలాగైనా ఇతన్ని సంహరించాలని చెప్పి ఋషులు ముందుగా పాముని, ఆ తర్వాత పులిని, అలా ఒక రాక్షసుని అలా పంపిస్తూ ఉంటారు. ఎవరిని? శివుణ్ణి సంహారం చేయడానికి. అయితే ఆ పాముని ఏం చేస్తాడు? ఆయన ఆభరణంగా మలుచుకుంటాడు. ఏది? పాముని. ఆ తర్వాత పులిని ఏం చేస్తాడు? ఆ పులి చర్మాన్ని వ్యాఘ్ర చర్మాంబర అంటారు కదా, అంటే పులి చర్మాన్ని వస్త్రంగా ధరిస్తాడు. ఆ తర్వాత ఒక రాక్షసు ఉంటాడు. ఆ రాక్షసుని ఏం చేస్తాడంటే ఆనంద తాండవంలో అతన్ని తొక్కి నలిపేసి తన కాళ్ళ కింద పెట్టుకుంటాడు. ఎవరు? నటరాజస్వామి. అలా ఇక్కడ నటరాజస్వామిగా వచ్చారు స్వామి. ఆనంద తాండవంతో ఆ ఋషుల యొక్క అహంకారాన్ని తొలగించారు. మనం ఇక్కడ నటరాజస్వామి యొక్క రూపాన్ని చూసుకున్నట్లయితే ఒక చేతిలో డమరుకం, ఇంకొక చేతిలో అగ్ని ఉంటుంది. ఈ డమరుకం ఏంటంటే మనకి సృష్టి మొదలైందే శబ్దం వల్ల అని ప్రతీకగా ఒక చేతిలో డమరుకం పట్టుకున్నారు. ఇంకొక చేతిలో ఏంటంటే అగ్నిని. అగ్ని ఏంటంటే లైట్, అంటే మనకి సృష్టి మొదలైందే శబ్దం వెలుగు వల్ల అని చెప్పడానికి స్వామి డమరుకం, ఇంకో చేతిలో అగ్నిని పట్టుకున్నారు. ఇక్కడ చిదంబర రహస్యం అని అంటారు కదండి. ఈ చిదంబర రహస్యం ఏంటిదనంటే మనకి నటరాజస్వామి వెనకాతల, అంటే వెనకాతలే ఒక ఖాళీ స్థలం ఉంటుంది. ఆ ఖాళీ స్థలాన్ని కూడా పూజిస్తారు. ఎందుకనంటే ఆకాశం అంటే మనకి ఎంత వెళ్తున్నా కూడా మనకేం తాకదు అది. ఇక్కడ శివుడు అరూప రూపమైనటువంటి శివుడు, అంటే అంతటా శివుడు ఉంటాడు, రూపంతోటే కాకుండా రూపం లేకుండా కూడా శివుడు ఉంటాడు అని చెప్పడానికి ప్రతీకంగా ఇక్కడ ఆకాశలింగం ఉంది. మనకు ఇక్కడ ఈ కోనేరు కనిపిస్తుంది కదండి, ఈ కోనేరును శివగంగా తీర్థం అని అంటారు. ఇక్కడ చిదంబర రహస్యం అన్నా చిదంబరం అన్నా ఇక్కడ రహస్యం అనే ఒక్కటే ఏం లేదండి, ప్రతి అణు అణు కూడా మనకు ఒక రహస్యం లాగా అనిపిస్తుంది. ప్రతిదీ ఏది చూసుకున్నా కూడా అసలు ఇంత అద్భుతంగా ఎలా చెక్కారు అని అనిపిస్తుంది మనకి, అంత అద్భుతంగా చెక్కారు. ద్వారాలు తొమ్మిది పెట్టడం ఏంటి, ఆ స్తంభాలు కూడా ఒక అర్ధ మండపంలో ఆరు, ఇంకో మండపంలో పద్దెనిమిది, ఇంకో దగ్గరేమో నాలుగు, అంటే ఒక్కొక్కటి వేదాలకి, పురాణాలకి, అలానే ఉన్న శాస్త్రాలకి సంబంధించి అలా పెట్టారంటే ఎంత గ్రేట్. అంటే ఇవన్నీ తెలుసుకుంటే మనకి ఏంటంటే అక్కడికి వెళ్ళినప్పుడు అనుభూతి చెందుతాం, ఓకే ఇవి దీనికి సంబంధించింది, ఇది దీనికి సంబంధించింది కదా అని చెప్పి. అందుకని చెప్పి నేను ఈ ఇక్కడ యొక్క ఈ స్టోరీ కూడా చెప్పాను, అంటే చిదంబరం యొక్క అర్థం ఏమిటి ఇవన్నీ కూడా. సో మీరు కూడా వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇక్కడ దేవాలయాల యొక్క చరిత్ర తెలుసుకోండి, చాలా అద్భుతంగా ఉంటాయి అసలు. ఆల్రెడీ ఇంకా ఇప్పుడు పదకొండు అయిపోయిందండి, పదకొండున్నర అవుతుంది. పన్నెండింటికి ఇక్కడ టెంపుల్ క్లోజ్ చేస్తారు. ఇంకా బయటికి వెళ్ళిపోయి సాపా చేయాలి. ఇక్కడ మనకి చిదంబరంలో మెయిన్గా నటరాజస్వామి దేవాలయం, అలానే తిల్లై కాళీ అమ్మన్ టెంపుల్ అని ఉంటుంది, అక్కడికి వెళ్ళి అమ్మవారి దర్శనం కూడా చేసుకోవాలి. ఇందాక చెప్పాను కదండి, మనం శ్వాస ఇరవై ఒక్క వేల ఆరు వందల సార్లు తీసుకుంటాం. సో అదే అండి ఆ గోపురం. అంకుల్ ఒక గ్లాస్ చెరుకు రసం, ఒక గ్లాస్.
ఇంకా లాస్ట్గా మనం కాళీ అమ్మవారిని దర్శించుకున్నట్లయితే ఈ చిదంబర యాత్ర ముగిసినట్టే.
కాళీ టెంపుల్ ఎవరు అంకుల్? ఎయిటీ. ఒరే ఇప్పుడు కాళీ టెంపుల్కి వెళ్తున్నానండి. ఎయిటీ రూపీస్ అంటే ఆటోకి. సో అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత రెస్టారెంట్కి వచ్చి సాపాటు వేస్తే అయిపోతుంది అని చెప్పి చూస్తున్నాను. అంకుల్ జీపే ఇరుకా అంకుల్?
ఇక్కడ మనకు బయట ఒక ప్రపంచం, అలానే దేవాలయంలోకి వెళ్తే ఇంకో ప్రపంచం, అంటే అంత అద్భుతంగా ఉంటుందండి మనం ఏ దేవాలయంలోకి వెళ్ళినా కూడా. ఇప్పుడే నేను కాళీ అమ్మవారి టెంపుల్కి వచ్చానండి. రాగానే ఇక్కడ అమ్మవారికి అభిషేకం అవుతుండే, మంచిగా నీళ్ళ నేను కూడా చల్లుకున్నాను. అమ్మవారి అభిషేక తీర్థం తీసుకునే భాగ్యం నాకు లభించింది. ఇంకా కొద్దిగా నేను లేట్ వచ్చుంటే నాకు అమ్మవారి దర్శనం జరిగేదే కాదు, ఎందుకనంటే అప్పటికే క్లోజింగ్ టైం అవుతుండే. సో అదృష్టం కొద్దీ నాకు అమ్మవారి దర్శనం అయితే జరిగింది.
ఇప్పుడు పొంగల్ తిందామని వచ్చినా కూడా పొంగల్ లేదంట. అంటే టిఫిన్స్ అయిపోయింది, ఇప్పటికే పన్నెండు అయిపోయింది కదా, ఒకటి అవుతుంది కాబట్టి లంచే ఉంటుందంట. పొంగల్ తినే అదృష్టం లేనట్టుంది. కాకపోతే రవ్వ పొంగల్ ఉందన్నాడు, సరే అది తిందామని. ఎండలు మాత్రం విపరీతంగా ఉన్నాయండి ఇక్కడ, ఘోరమైన ఎండలు అసలు. వామ్మో, ఇక చలికాలం వర్షాకాలం ఏముండదేమో, మొత్తం ఎండాకాలమే ఉంది ఇక్కడ. మన రవ్వ పొంగలి తిని చూద్దాం ఎట్లుందో. దీనికి సాంబారు ఇంకా చట్నీ ఇచ్చారు. పొంగల్ టేస్టే, కాకపోతే రవ్వతో చేశారు అంతే. ఒక కాఫీ కూడా ఆర్డర్ చేశాను. అమ్మయ్యా, నా సాపాటు అయితే అయిపోయిందండి. ఆ కొద్దిగా పొంగల్కి కడుపు మొత్తం నిండిపోయింది. ఇంకా ఒక కాఫీ తాగేసి వచ్చాను.
అయిపోయింది. ఇప్పుడు ఇంకా రూమ్కి వచ్చేసి సదురుకొని, సేమ్ నేను వచ్చిన ట్రైనే మళ్ళీ ఇప్పుడు రిటర్న్ కూడా అదే ఉంది, కన్యాకుమారి స్పెషల్ ఫేర్ ఎక్స్ప్రెస్. ఇక దాంట్లోనే మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోవాలి. ఇక్కడ అండి ఏదో హాలిడేస్ ఉన్నాయి కాబట్టి చిదంబరం ఒకటి దర్శనం చేసుకొని వెళ్తున్నాను. కానీ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఊరూరికి ఒక మంచి క్షేత్రం ఉంటుందండి, ఒక గొప్ప చరిత్ర ఉన్న క్షేత్రం ఉంటుంది. అంతెందుకండి, మనకి వైష్ణవ నూట ఎనిమిది దివ్యక్షేత్రాలు ఉన్నాయి కదా, దివ్య దేశాలు. ఆ దివ్య దేశాలలో ఎనభై నాలుగు దివ్య దేశాలు తమిళనాడులోనే ఉన్నాయి మనకి. మీరు ఇప్పుడు చిదంబరంకి వచ్చారు, కొద్దిగా ముందుకెళ్తే మనకి తంజావూరులో ఒక మంచి క్షేత్రం ఉంది, బృహదీశ్వరాలయం. కుంభకోణంలో ఒక మంచి క్షేత్రం, తిరుచిలో దిగితే శ్రీరంగం. ఇలా ఒక్కటి కాదండి, మీకు ఊరూరికి ఒక మంచి గొప్ప క్షేత్రాలు ఇక్కడ ఉన్నాయి. ఒక చోటుకు వచ్చినప్పుడు దాని ముందు ఊర్లోనే ఇంకో మంచి క్షేత్రం ఉంటుంది, దాని ముందుకెళ్తే దాని ముందున్న ఊరిలో ఇంకో మంచి క్షేత్రం ఉంటుంది. ఇలా చాలా క్షేత్రాలు ఉన్నాయి ఇక్కడ. మనం తిరగాలనే ఓపిక ఇవన్నీ ఉండాలి, కానీ అసలు ఎన్నో ఎన్నో దేవాలయాలు కవర్ చేయొచ్చు ఇక్కడ మనం. సో మొత్తానికి చిదంబరంలో మెయిన్గా మనం టెంపుల్, ఇది మన చిదంబరం నటరాజస్వామి టెంపుల్, ఇంకోటి తిల్లై కాళియమ్మన్ టెంపుల్ చూసుకున్నాము. ఇక్కడ దగ్గరలో మీరు వచ్చినప్పుడు ఇంకే ఎటన్నా వెళ్ళి విజిట్ చేయాలి ఏదన్నా అనుకుంటే ఒక బెస్ట్ ప్లేస్ ఉందండి. మన ఇండియాలోనే సెకండ్ లార్జెస్ట్ మంగ్రూవ్ ఫారెస్ట్ అంటే అది చాలా బాగుంది. అంటే నేను పోయినసారి వచ్చినప్పుడే అక్కడికి వెళ్ళాను. సో ఇప్పుడేం వెళ్ళట్లేదు, ఎట్లాగో ఇంతకు ముందు వెళ్ళాను కదా అని చెప్పేసి. ఇంతకు ముందు వెళ్ళిన వీడియోస్ నా దగ్గర ఉన్నాయి, అవి డిస్ప్లే చేస్తాను చూడండి, చాలా బాగుంటుంది. మీరు వస్తే ఖచ్చితంగా ఆ ప్లేస్కి వెళ్ళి విజిట్ చేయండి.
చూశారు కదండి, చాలా బాగుంటుంది ఈ ప్లేస్.
ఆ మంగ్రూవ్ ఫారెస్ట్కి వెళ్ళడానికి మనకి ఆటోలు కూడా అవైలబుల్ ఉంటాయి. కాకపోతే మీరు ఆటోలు బుక్ చేసుకోకండి, ఆటో వాళ్ళు అయితే మీకు సిక్స్ ఫైవ్ హండ్రెడ్, కొంతమంది అయితే ఎయిట్ హండ్రెడ్ కూడా అడుగుతున్నారు. అంకుల్, పిచ్చావరం మంగ్రూవ్ ఫారెస్ట్ தெரியுமா? எவ்வளவு?
எத்தனை பேர்?
ஒரே
ஒரு அப் அண்ட் டவுனா ட்ராப்பா?
Up only drop.
Only drop five hundred.
Five hundred. Bus இருக்கா?
Twenty kilometre.
Pichavaram Twenty kilometres bus இருக்கா?
Bus time.
చూశారు కదండి, నేను అక్కడికి వెళ్ళి అడిగి మరీ మీకు చూపిస్తున్నాను. ఉట్టిగా తీసుకెళ్ళడానికి ఫైవ్ హండ్రెడ్ అంటున్నాడు.
బెస్ట్ ఆప్షన్ ఏంటంటే మనకి చిదంబరంలోనే కొద్దిగా ముందుకెళ్తే బస్ స్టాండ్ ఉంటుంది. బస్ స్టాండ్లో పిచ్చవరం అనే ఒక బస్సు ఉంటుంది. ఆ పిచ్చవరంలోనే మనకి మంగ్రూవ్ ఫారెస్ట్ ఉంటుంది. సో మీరు బస్సులో వెళ్తే బెస్ట్. ఒక thirty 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 five tick thirty thirty five rupees ఏమో ఉంటుంది టికెట్కి. అది అయితే బెస్ట్ ఆప్షన్. ఈ ఎయిట్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఖర్చు పెట్టేదానికంటే బస్సులో వెళ్ళడం బెస్ట్. ఇక్కడతోటి నాకు మొత్తం హైదరాబాద్ నుంచి చిదంబరం వరకు అయిన ఖర్చు అంటే ఇక్కడ రూము అండ్ ఫుడ్ ఇదంతా కూడా చూసుకుంటే ఒక Two thousand five hundred three thousand వరకు అయిందండి అంతే. మీరు నార్మల్గా ఒకవేళ ఎప్పుడన్నా ఇట్లా త్రీ థౌజండ్ కానీ ఫోర్ థౌజండ్ అలా ఉన్నాయంటే ఇలాంటి ఒక మంచి క్షేత్రానికి వచ్చి దర్శించుకోవడం చాలా బెస్ట్ అని చెప్తా. మంచిగా మీకు ఇక్కడ ఉన్న కల్చర్ కూడా అర్థమవుతుంది, ఇక్కడ ఫుడ్ కానీ ఇక్కడ వాతావరణం, ఇది ఎక్స్పీరియన్స్ చేయాలి. ఎక్స్పీరియన్స్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడైనా వీలైతే మీ దగ్గర మనీ ఉన్నప్పుడు అక్కడక్కడ వండర్లాకి అలా వెళ్తారు కదా, ఇప్పుడు వండర్లా కూడా చాలా ఎక్కువ అట్లా ఉంటుంది కదా, దాని బదులు మీరు ఇక్కడ తమిళనాడులో ఏదో ఒక గుడి, తిరువన్నామలై ఉంది మనకి, కంచి ఉంది, కాంచీపురం, ఈ చిదంబరం కానీ ఇట్లా ఏదో దగ్గరకు వచ్చి ఇలా స్వామివారిని దర్శించుకోవడం, ఇక్కడ చరిత్ర తెలుసుకోవడం చాలా బాగుంటుందండి. సో ఇక్కడతోటి వీడియో ఇంతే అండి. ఇంకా నేను ఇక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ హైదరాబాద్కి స్టార్ట్ అవుతా. అంటే నేను ఆల్రెడీ మళ్ళీ రిటర్న్ కలిపే చెప్తున్నాను, ఒక త్రీ థౌసండ్ దగ్గర దగ్గర అయ్యాయి అంతే. సో మీరు కూడా ఎవరన్నా ఒక్కరే ప్లాన్ చేసుకున్నట్లయితే త్రీ థౌజండ్ ఉంటే చాలు, ఇక్కడికి వచ్చి మంచిగా స్వామిని దర్శనం చేసుకొని రూమ్లో ఉండి మళ్ళీ రిటర్న్ కూడా వెళ్ళొచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా రిటర్న్ వెళ్ళేది ఏం చూపిస్తామని చెప్పేసి రిటర్న్ ఇంకేం చూపాను, మళ్ళీ అదే ట్రైన్ లేదంటే ఇంకా బస్సు అయితే బస్సు. సో ఇక్కడితోటి ఈ వీడియో ఇంతే అండి. ఇలా ఇంకొకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఇంకెక్కడన్నా ఏదైనా క్షేత్రంకి వెళ్ళి వీడియో చేయండి ఇట్లా అని చెప్పి కామెంట్ చేస్తే వీలైతే ఖచ్చితంగా దాన్ని కూడా కవర్ చేసి నేను మీకు వీడియో రూపంలో అందిస్తాను. జై శ్రీమన్నారాయణ.